యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కేవలం సరదాగా నాలుగు కబుర్లు చెప్తూ లలిత నవరాత్రులు వచ్చేస్తున్నాయి కదా, సిరమ్మ భక్తుల కోసం ఏవైనా నాలుగు మాటలు చెప్పాలన్న ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు రావటం జరిగిందండి. నిజానికి ఈరోజు మళ్ళీ డిఫరెంట్, అంతకు ముందు ఒకసారి ఎక్స్పీరియన్స్ వచ్చింది, ఇప్పుడు రెండోసారి నాకు ఇదే ఎక్స్పీరియన్స్ మీతో సరదాగా షేర్ చేసుకుంటున్నా. ఎవరో వీధిలో ఏదో ఫంక్షన్ ఉందని చెప్పేసి పిలవటానికి వచ్చారండి. వాళ్ళు అప్పుడే 3 టైమ్స్ తిరిగారంట నా కోసం, నేను దొరకట్లేదు వాళ్ళకి. మొత్తం మీద నేనే అక్కడి నుంచి ఉన్నాను. రాధమ్మ గారి గురించి 4 రోజుల నుంచి తిరుగుతున్నామండి, రాధమ్మ గారితో ఒక్కసారి మాట్లాడి కార్డు ఇచ్చేసి వెళ్దామనండి పిలుపులకి అన్నారు. నన్నే అడుగుతున్నారు వాళ్ళు, నేను అలా చూస్తున్నాను నేనే అని వెంటనే నవ్వేశారు పక్కనే. <laughs> రాధమ్మ మీ ఎదురుగుండా కనిపిస్తున్నట్టు ఇంట్లో పూజలో అమ్మ చుట్టూ పూజ చేసుకుంటూ తిరిగినప్పుడు ఉండేదండి. నిజానికి లోపల రుద్రాక్షలతో, ఆరెంజ్ కలర్ చీరతో, విభూది, గంధాలు, కుంకాలతో రాధమ్మ గెటప్ వేరు, మీకు అందరికీ కనిపించి రాధమ్మ వేరు. నెమ్మదిగా మీకు అది కూడా అలవాటు చేసేయటం మంచిదేమో, ఎందుకంటే చాలా దూరాల నుంచి వస్తున్నారు కదా, వాళ్ళు కూడా ఒక్కొక్కసారి గతకమంటారేమో అని అనిపిస్తుంది. నేను సరదాగా షేర్ చేసుకుంటున్నా. ఇంతకుముందు కూడా ఒక జర్నలిస్ట్ వచ్చారండి, ఆయన కూడా ఇలాగే రాధమ్మ గారితో మాట్లాడాలండి అన్నారు. నేనేనండి అంటే ఆవిడతో అండి అన్న ఫ్లెక్స్ చూపిస్తున్నారు. మళ్ళీ పైన ఫ్లెక్స్ చూసి నా మొహం చూసి రాధమ్మ గారు అన్నాడు. <laughs> అలాగా నిజంగా అండి, మనం సన్యాసాశ్రమంలో ఉన్నామా గృహస్థాశ్రమంలో ఉన్నామా అన్నదానితో సంబంధం లేకుండా అండి, అమ్మ భక్తులకండి వీటన్నింటికి అంటి అంటున్నట్టు ఈ సొసైటీలో మన జీవితం మనం బ్రతుకుతూ, మన జీవితంలో మనం మనసుని కానీ శరీరాన్ని కానీ ఎవరు టచ్ చేసినా కూడా దానికి మనకి అంటుకోదండి. మనం ఆ స్టేజ్కి వెళ్ళటం కోసం అపురూపమైన లలితా నవరాత్రులు మన కోసం వస్తున్నాయండి. వాటిని సద్వినియోగం చేసుకోండి అని నిజమైన అమ్మవారి భక్తులకి నా మాటలు ఏవైనా రెండు కొంత అవగాహన కల్పిస్తాయి, నా జీవిత ఎక్స్పీరియన్సెస్ ఏవైనా ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతో మీకు చెప్పాలనుకుంటున్నానండి. అమ్మ భక్తులకండి ఖచ్చితంగా అండి ఎంతో అపురూపమైన విలువైన సమయం అండి. నేను ఆల్రెడీ లలితా నవరాత్రుల మీద ఒక వీడియో చేస్తే మా వాళ్ళు చూసి చెప్పిన విషయమే 4 సార్లు చెప్పావు అన్నారు. అవును, నాకు కొంచెం కష్టం అవుతుంది, ఎందుకంటే మెయిన్ విషయమే ఒక్కటే, ఏంటంటే నిశ్చల భక్తి, అదొక్కటే ఇంపార్టెంట్. అమ్మండి మనల్ని ఎన్ని వేదాలు చదివేవు, ఎన్ని పురాణాలు చదివేవు, లేకపోతే నీకు ఎంత నాలెడ్జ్ ఉంది, నీకు ఎన్ని సబ్జెక్ట్స్లో నువ్వు ఎంత నిపుణుడివి, లేకపోతే నువ్వు ఎంత నిపుణురాలివి, లేదంటే నీకు నాలెడ్జ్ ఎంతుంది అన్న వేటితోటి సంబంధం లేదండి. కేవలం మీ గుండెల్లో ఉన్న భక్తిని మాత్రమే అమ్మ చూస్తుంది. కాబట్టి భక్తిగా, నమ్మకంగా అమ్మని శరణు వేడండి అని చెప్పేసి నేను తెలియచేస్తున్నానండి. ఇకపోతే అండి, ముఖ్యంగా నేను చెప్పాలనుకున్నది రెండే మాటలండి. అమ్మ భక్తులకండి ఎప్పుడైనా సరే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం ఆడవాళ్ళమా మగవాళ్ళమా, లేదంటే ఏంటి ఈ నాకు కొన్ని ఎక్స్పీరియన్సెస్ వల్ల కొన్ని పద్ధతుల నుంచి, కొన్ని సంప్రదాయాల నుంచి వచ్చిన వాళ్ళు కొన్ని కొన్ని ఎందుకు శ్రీచక్రంలో కూడా కంచి పీఠాధిపతుల వారు వేరు, శృంగేరి పీఠాధిపతుల వారు వేరు, అలాగా శ్రీచక్రంలో కూడా కొన్ని భేదాలు ఉంటాయి. ఇటువంటివన్నీ చూసినప్పుడు కొంతమంది మరి ఆ భగవతి ఎందుకని కొంతమందికి అలా కల్పించిందో తెలియదు, కానీ ఏ సాంప్రదాయంలో ఉన్న ఏ విధానంలో అమ్మని పూజించినా చివరికి మాత్రం గమ్యం మాత్రం అమ్మని చేరటం. అది గుర్తుంచుకుని వివిధ సాంప్రదాయాల్లో వివిధ పద్ధతుల్లో కన్ఫ్యూజ్ అయిపోకుండా మీరు ఎక్కడ నమ్మారో ఆ నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి దానిలో ముందుకెళ్ళిపోండి అని చెప్పేసి నేను తెలియచేస్తున్నానండి. ఈ సందర్భంగా అండి మనకి కొన్ని మాటలు చెప్పాలనుకుంటా. అమ్మ భక్తులకండి ఖచ్చితంగా అండి గత జన్మ ఏంటో తెలిసిపోతుందండి. మనం రాను రాను సాధన చేసి కొద్దీ అండి అమ్మ మనకి ఈ జన్మలో కొన్ని కొన్ని భయాలు కానీ ఇష్టాలు కానీ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నింటికి కారణం ఏంటంటే గత జన్మ తాలూకు మా ఎక్స్పీరియన్సెస్. కొన్ని కొంచెం సపోజ్ కొన్ని క్రిందటి జన్మలో ఏదైనా నీళ్ళంటే భయం ఉందనుకోండి, అది ఈ జన్మలో కంటిన్యూ అవ్వచ్చు. లేకపోతే వాటి మీద బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి, అది ఈ జన్మలో భయంగా రావచ్చు. అలాగా కొన్ని కొన్ని ఎక్స్పీరియన్సెస్ ఖచ్చితంగా మీకు వద్దన్నా కాదన్నా మీరు నిజమైన శ్రీ విద్యోపాసకులైతే మన మరణం లోపు ఖచ్చితంగా అమ్మ మీకు గత జన్మ చెప్పేస్తారండి, తెలిసిపోతుందండి, అమ్మ తెలియచేస్తారు. సో మనం ఎప్పుడైతే ఆ స్టేజ్కి వెళ్తామో అప్పుడు ఖచ్చితంగా అమ్మ పాదాల దగ్గరికి అమ్మే తీసుకెళ్ళిపోతారు. మనం ఆ స్టేజ్కి వెళ్ళాలి అంటే సాధన ఒక్కటే మార్గం అండి. Japam, ధ్యానం ఈ రెండింటికి తేడాలు కూడా ఈ మధ్యలో తెలుసుకోవాలి. Japam అంటే ఒకే నామాన్ని కానీ ఒకే మంత్రాన్ని కానీ కొన్ని బీజాక్షరాలు ఒక్క అక్షరంతోటే పండితులైపోయినట్టు మన పురాణాల్లో తెలుస్తుంది కదా. ఒక్క నామంతో మనం ఎందుకు సిద్ధిని సాధించలేమో ఒకసారి ఆలోచించుకోండి. ముందుగా అండి అసలు Japam అంటే ఒకే నామాన్ని పదే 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 జపించుకుంటూ వెళ్ళటం. జపించేటప్పుడు అందరికీ కామన్గా సాధారణంగా ప్రతి ఒక్క భక్తుడికి ఎదురయ్యేది ఏంటంటే మనసు ఉండటం లేదు, చలించిపోతుంది, అటు ఇటు వెళ్ళిపోతుంది అని చెప్పంటారు. నిజమే, వెళ్ళిపోతుంది. మనం చేయగా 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 ఎప్పటికో మనం మన భక్తిని బట్టి కూడా అమ్మ మనకు అనుగ్రహం ఇస్తారు. అయితే జపించటం వల్ల నా మనసు ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఇంకా ఆ మాత్రం దానికి అక్కడ కూర్చోవడం ఎందుకు, నేను వేస్ట్ కదా ఇక్కడ కూర్చుని మనసు ఎక్కడో పెట్టుకుని ఆలోచించుకునే దానికి అని మాత్రం అనుకోకండి. అలాగా చేసిన ఆ జప ఫలితం ఎక్కడికి వెళ్ళదండి. ఆ నామం వలన మనకి వచ్చే పాజిటివ్ వైబ్రేషన్స్ అండి నెమ్మది నెమ్మదిగా మనలో ఉన్న నెగిటివ్ ఆలోచనల్ని మనకి దూరం చేస్తాయి. అలా చేయగా చేయగా అది సాధన కింద మారుతుందండి. ఆ జపమే సాధన కింద, అంటే పదే పదే మళ్ళీ అదే నామాన్ని. మనకి అదృష్టం బాగుందనుకోండి, అమ్మ ఎవరో ఒకరి ద్వారా మనకి మంత్రాన్ని ఇప్పిస్తారండి. నా వరకు వచ్చేసరికి నాకు మంత్రం అమ్మిచ్చింది, నాకు మంత్రం అమ్మిచ్చింది అని చెప్తాను కదా. మనకి నిద్ర లేచినప్పుడు నిద్రలోనో కలల రూపంలోనో ఏదో విధంగా నాకు అనేక మంది గురువుల రూపంలో వచ్చారు. వాళ్ళని చాలా మందిని నేను గురువులు గురువులు అంటుంటే, అమ్మ మీకు అమ్మవారు మాకు ఏదో దారి చూపించడానికి మాకు ఇచ్చారు తప్పితే, మీ మమ్మల్ని చూపించారు తప్పితే మీకు అమ్మే సాక్షాత్తు మీ చేత అమ్మే చేయించుకుంటున్నారమ్మ అంటారు. అలాగా మనకి అమ్మ దారి చూపిస్తారండి. నా టైంలో మాకున్న పరిస్థితులను బట్టి నాకు ఎవరూ లేకపోవటం వల్ల సాక్షాత్తు ఆ పరమేశ్వరి నాకు కొన్ని విధాలుగా తను అనుగ్రహించారు. కానీ ఇప్పుడు అదృష్టం కొద్దీ గురువులు దొరుకుతున్నారు. నాకు ఇప్పుడు ఏ సాంప్రదాయము అంటే అమ్మ సాంప్రదాయంలోకే నేను వచ్చేస్తానండి. అందుకని అమ్మ భక్తులుగా మారినట్లయితే అమ్మ ప్రేమని అనుభూతి చెందే కొద్దీ అండి మనకి నెమ్మది నెమ్మదిగా ఈ ఆలోచనల మీదే కాదు, నిజంగానే సొసైటీలో మనం బ్రతుకుతున్నా కూడా అండి మనల్ని వేవి అంటుకోవండి. మనం మారిపోతాము. మనకి ఏవి మన శరీరాన్ని ఎవరైనా ముట్టుకుంటే మనకి ఫీలింగ్స్ రావడం కాదు, మన మనసుని ఎవరైనా టచ్ చేసినా కూడా మనకి ఏ విధమైన ఫీలింగ్ ఉండవు. అలా అని మనం ఎవరిని నొప్పించకుండా మనం ఇలాగే సాధారణ జీవితం. అందుకే నేను ఎవరు అడిగారంటండి, మేము ఇన్ని పనులు చేసుకుంటూ ఎలాగ మేము ఈ జీవితం నుంచి సాధనలోకి వెళ్ళటము అని. మనకి ఇంకా అదృష్టం అండి, నిజంగా అవన్నీ వదిలేసుకుని ఎక్కడికో అరే నేను చిన్నప్పుడు అనుకునేదాన్ని, ఈ ఇంట్లో మనుషుల మధ్యలో ఇవన్నీ కష్టమమ్మా, నేనేమన్నా పూర్వకాలంలో తపస్సు చేసుకోవడానికి అరణ్యాల్లోకి వెళ్ళిపోయేవారంట కదా, అలా వెళ్ళిపోవడానికి అవకాశం ఏమైనా ఉంటే చూడమ్మా అనేదాన్నండి. మనకు అవసరం లేదు. ఇప్పుడు నాకు అర్థమైంది, మనం ఇందులోనే ఉంటూ ఈ బంధాల్లోనే అన్నింట్లోనే ఉంటూ కూడా అమ్మని చేరుకోవచ్చండి. అదే గొప్పతనం, అదే ఈజీ కూడాని. మనం ఎక్కడికో వెళ్ళిపోయి అయ్యో మా అమ్మ ఎక్కడుందో మా నాన్న ఎక్కడున్నాడో అని ఆలోచించుకునే కంటే మనం ఇక్కడే ఉండి మనకు అన్ని దొరుకుతున్నాయి, తిండి కోసం కూడా కష్టపడక్కర్లేదు, గృహశాస్త్రంలోనే మనకు అన్ని దొరుకుతున్నాయి. అలాంటప్పుడు మనం ఈజీగా అమ్మని నింపేసుకున్నాం అనుకోండి గుండెల్లో, మనల్ని ఎవరైనా మాట్లాడించినా అన్నీ మామూలుగా ఉంటాం, కానీ మనసు మాత్రం అమ్మ నామస్మరణతో అప్పుడు మనకి భగవంతుడి దగ్గరకు వచ్చి కూర్చున్న వెంటనే ఆటోమేటిక్గా మనకి ఇవన్నీ విడబడిపోతాయండి. ఈ బంధాలు ఏవి మనల్ని అంటుకోకు. అవి ఎప్పుడు సాధ్యమవుతాయి అంటే సాధన. అంటే అదే నామాన్ని జపంగా మొదలుపెట్టి సాధనలోకి దిగి అమ్మ తత్వాన్ని అర్థం చేసుకోవడంలో అమ్మ అనుగ్రహంతో మనం సాధకుల కింద మారిపోయి అమ్మ దగ్గరికి చేరిపోతాం. కాబట్టి అతి విలువైనవి. ఇప్పుడు ఎప్పుడైనా సరే Japam చేసుకోవడానికి మీ జీవితంలో ఒక 10 రోజులు సెలవు పెట్టి పుట్టింటికి వెళ్దామా, ఆ సినిమాలకి వెళ్దాం, ఈ సినిమాలకి వెళ్దామా అనుకోకండి. అరుణాచలం వెళ్దామా, కాశీ వెళ్దామా, లేకపోతే కాళహస్తి వెళ్దామా, ఇలాగా ఆ శ్రీశైలం వెళ్దామా, మధురే వెళ్దామా, ఇలా పుణ్యక్షేత్రాలను వెతుక్కోండి. ఎందుకు కాంచీపురం 5, 7 పవిత్రమైన క్షేత్రాలు కాంచీ, అవంతిక ఇవన్నీ ఉన్నాయి కదా, కాశీ, వీటిలో ఏదో ఒక ప్లేస్ని ఎతుక్కుని వెళ్ళిపోండి. 10 రోజులు వదిలేసుకుని వెళ్ళిపోండి, అన్నింటినీ వదిలేసుకుని. నేను వెళ్ళిపోతాను, ఇప్పుడు మీకు చెప్తున్నా, వెళ్ళిపోదాం 10 రోజులు. ఎందుకు అంటే ఇప్పుడు నాకంటే హాసిని వచ్చేసారు కాబట్టి ఇది నాకు అంత పవిత్రమైన ప్లేస్ కింద మారిపోయింది. నా అమ్మవారి నిలయం మనకి కాశీతో పవిత్రంగా సమానంగా తయారైపోయింది. కానీ ఇదంతా రాకముందు మనం ఖచ్చితంగా వెళ్ళి, ఎందుకు వెళ్ళాలి అంటే మనం ఇంట్లోనే కూర్చుని, ఇంట్లో కూర్చుని మనం ప్రతిష్ఠించుకున్న దేవతా స్వరూపాల ముందు చేసుకున్న దానికంటే గుడుల్లో కొంచెం ఎక్కువ ఫలితం వస్తుంది. అదే గుడుల కంటే పుణ్యక్షేత్రాల్లో ఇంకొంచెం ఎక్కువ. ఈ మోక్షపురిలు అంటారు కదా, ఈ వీటి దగ్గర అయితే ఇంకా ఎక్కువ ఫలితం. ఆ కాశీ వెళ్ళిపోయి గంగానది ఒడ్డున బోల్డు ప్లేస్ ఉంటుందండి. జనం ఎవరు తిరగని దగ్గరికి వెళ్ళిపోయి కూర్చుని చక్కగా జపాలు చేసుకోండి. మీరు ఇక్కడ చేస్తే 100 సార్లు, ఒకసారి చేస్తే అక్కడ 100 సార్లు చేసిన ఫలితాన్ని పరమేశ్వరి మనకు అనుగ్రహించేస్తారండి. ఆ చేసేటప్పుడు కూడా అమ్మ అనుగ్రహంతో మనకు అన్ని అర్థమైపోతాయి. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు, కామేశ్వరి కామేశ్వరులు ఇద్దరిని కలిపి Japam కింద. ఇప్పుడైతే మనకి అంత పవిత్రమైన ఆ పర్వదినాలు ఈ లలితా నవరాత్రులు. అమ్మే వచ్చేస్తుంది, అమ్మ శక్తి మన దగ్గరకు వచ్చేస్తుంది, మనం పిలిచిన వెంటనే వచ్చేస్తుంది. ఒక్క చిన్న పటం పెట్టుకుంటే ఆ ఫ్రేమ్, ఫోటో ఫ్రేమ్ లోనే చిన్న బొట్టు పెట్టి అమ్మ అని పిలవండి, అమ్మ పలకకపోతే అడగండి, మీరు ఖచ్చితంగా అనుభూతం చెందుతారండి. అది ఎప్పుడు? మీలో నిర్మలమైన నిశ్చలమైన భక్తి ఉన్నప్పుడు. సో ఈ అపురూపమైన సమయాన్ని జాగ్రత్తగా వినియోగించుకోండి అని చెప్పేసి నా మాటల్లో మీకు తెలియచేస్తున్నానండి. నిజమైన జీవిత గమ్యం అండి మనిషిగా పుట్టినందుకు జీవిత ప్రయాణంలో ఈ కర్తవ్యం ఏంటి అన్నది గుర్తుంచుకుని బ్రతకండి అని చెప్పేసి నేను తెలియచేస్తున్నానండి. నేను పుట్టి నేను పెరుగుతున్నాను, నా పిల్లలకి పెళ్లి చేశాను, ఇవన్నీ కామన్గా జరిగిపోతున్నా మన ఆత్మగమ్యం మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. అది తెలుసుకోకుండా మామూలుగా బ్రతికేస్తున్న నేటి తరంలో కూడా అండి చాలా వరకు అండి ఎంతసేపు కోరికల కోసం పూజలు చేసుకోవడం లాగా తయారైపోయింది తప్పితే జీవిత కర్తవ్యం అండి ఆత్మ ఉన్నతి కోసం ప్రయత్నించటము అన్నది మాత్రం అందరూ ఖచ్చితంగా గుర్తుంచుకోండి అని చెప్పి తెలియచేస్తున్నానండి. ఇంకా పూజలు అన్నవి, వ్రతాలు అన్నవి ఎందుకు చేస్తున్నామంటే భగవంతుడి వైపు అడుగులు వేయటానికి. అందరూ ఇది చెప్తున్నారు, కానీ భగవంతుడి వైపు వేసిన అడుగులు కేవలము సమాజంలో మనం ఉన్న కోరికలు తీర్చుకోవడం కోసం ఆగిపోకుండా ఏ కోరికలు లేకుండా పూజ చేయాలి, Japam చేసుకోవాలి, అమ్మ నామాన్ని తలుచుకోవాలి అని మన మనసులో ఫిక్స్ చేసుకున్నట్లయితే అండి, నిజంగానే ఒక కోరిక మనసులో పెట్టుకుని మనం పూజ చేసామనుకోండి, ఒక్కొక్కసారి ఆ కోరిక తీరొచ్చు, ఒక్కొక్కసారి తీరకపోవచ్చు కూడాని. అందరూ ఖచ్చితంగా ఈ మంత్రాలు చేస్తే, ఈ పూజలు చేస్తే ఈ కోరికలు తీరిపోతాయి అని చెప్తున్నారు. అవి ఎంతవరకు అవుతాయో అన్నది ఒక్కొక్కసారి ఆలోచించుకోవాల్సి వస్తుంది. వాటి మీద మన గత జన్మల్లో లేదంటే మన పాపపుణ్య కర్మ ఫలాల వల్ల కూడా ఫలితం కొంతవరకు ఉంటుంది. కానీ మనం ఏ కోరికలు లేకుండా చేసినప్పుడు అండి, అమ్మ మనం చేసిన పూజను ఎక్కడికి వృధా పోనివ్వదండి. అవసర సమయాల్లో మనకి కావలసినవి అన్నీ అమ్మే చూసుకుంటుందండి. అది గుర్తుంచుకుని ప్రతి నిమిషం అమ్మ నామస్మరణతో మాత్రము బ్రతకాలని చెప్పేసి నేను అందరికీ తెలియచేస్తున్నానండి. మంత్ర యంత్ర తంత్ర స్వరూపిణి అయిన శ్రీలలితను చేరుకోవాలంటే అండి, హంగులు ఆర్భటాలు ఏమీ అవసరం లేదు. కేవలం నిశ్చలమైన భక్తి చాలు అన్న విషయం అర్థం చేసుకునండి, అమ్మ పాదాలకి చేరుకోండి అని తెలియచేస్తూ sirihasini స్వరూప లలితా పరదేవత యొక్క ఆశీర్వాదం ఆ అమ్మ భక్తులందరి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to Mee Radhamma Vlogs. Thank you.